దేవుని నామమునకు మహిమ కలుగును గాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికకు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి జనవరి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనం అందరం కూడా కాపాడబడి మరొక నెలలో ప్రవేశించడానికి మొట్టమొదటి పరిశుద్ధ దినంలో తోడుకుని వచ్చిన దేవాది దేవునికి లెక్కింపలేని కృతజ్ఞతాస్తుతులు, మహిమ, ఘనత, ప్రభావములు ఆరోపిస్తున్నాను. పునరుద్ధాన దినము, ప్రభు దినము, ఆదివారపు దినపు దీవెనలు మన మీద, మన కుటుంబాల మీద మెండుగా కుమ్మరించబడును కాక. ఆమేన్. మరి మన డైలీ పోర్షన్లోకి మనం వద్దాము. మరి ఫ్రైడే దినం విజ్ఞాపన ప్రార్థనలు, సాటర్డే దినం క్విజ్ ముగించుకొని మరి పరిశుద్ధ దినం తిరిగి మన డైలీ పోర్షన్లోకి వచ్చాము. మన రెండవ దినవృత్తాంతములు ఇరవయో అధ్యాయము మనము ధ్యానిస్తూ వచ్చాము. యెహోషాపాతు మీదకి ఒక గొప్ప సైన్యము రావటము, మరి ఆ సైన్యాన్ని వారు చాలా విస్తారమైన సైన్యంగా నాలుగు దేశాల రాజ్యాలుగా వారి మీదకి వచ్చినప్పుడు మరి యెహోషువ మనస్సు నిబ్బరపరుచుకొని ఉపవాసం చాటించి ఆ దేశ ప్రజలందరినీ పిలిపించినప్పుడు అందరూ కలిసి ఎలుగెత్తి దేవునికి మొరపెట్టారు. అప్పుడు దేవుడు ఒక ప్రవక్త ద్వారా వారికి ఒక మరి మాట సెలవిచ్చాడు. ఓ ఇశ్రాయేలు వారులారా, యెరూషలేము కాపురస్తులారా, మీరు భయపడకండి, దేవుని యందు విశ్వాసం ఉంచండి. మీరు మరి ఏమైపోతారంటే ఈ యొక్క యుద్ధంలో మీరు గెలుపొందుతారు. మీరు భయపడొద్దు, జడియొద్దు. రేపు యెహోవా మీకు దయచేయు రక్షణను మీరు చూడండి. యెహోవా మీతో కూడా ఉంటారు. ఈ యొక్క యుద్ధంలో మీరు పోట్లాడవలసిన పనే లేదు అని చెప్పేసి అక్కడ దైవజనుని నోట నుండి ఒక ప్రవచనము వెలువడుతుంది. అప్పుడు వాళ్ళందరూ కూడా దేవుని సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేశారట. మరి అంతేకాదు, అక్కడ ఉన్నటువంటి లేవీలు ఎవరైతే ఆ పా పాటలు పాడే కహాతీలు సంతతి వారు, కోరహీల సంతతి వారట. ఆ లేవీలు నిలబడి గొప్ప శబ్దముతో ఇశ్రాయేలుల దేవుడైన యెహోవాను స్తుతించిరి. మనం కూడా ప్రార్థన చేసిన తర్వాత ఎవరైనా మన పక్షాన ప్రార్థన చేసిన వారు, అమ్మా నీకు దేవుడు ఇటువంటి మేలు చేయబోతున్నాడు, ఇదిగో ఇటువంటి విధంగా విడుదలైపోతున్నాడు, అమ్మా నీ స్వస్థత నుంచి దేవుడు బాగు చేస్తున్నాడు, ఇవన్నీ చెప్పినప్పుడు మనకి ఎంత ఆనందం కలుగుద్ది కదా. మనం కూడా ఇటు విధంగా ప్రైజ్ గాడ్, ప్రైజ్ గాడ్ అని చాలాసార్లు ఇటు విధంగా మనం సంతోషంతో కేకలు వేస్తాం. అటు విధంగా వీరు చాలా భయంకరమైన పరిస్థితిలో ఉన్నారు. మరి ఆ పొరుగు దేశపు రాజులు వచ్చి మోహరించి ఉన్నారు. ఎలా ఉన్నారంటే వారు విస్తారమైన సైన్యముగా ఉన్నారట.
మరి వారిని చూచి మరి నిజంగానే ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు మనం భయపడతాము, మరి దేవుని యొద్ద మొర పెడతాము. ఇప్పుడు యెహోషాపాతు ఒక్కడే కాదు కానీ మరి అతనితో పాటు ఆ దేశంలోని ప్రజలందరినీ అక్కడ మనం చూస్తే శిశువులు, భార్యలు, పిల్లలు, శిష్యులతో కూడా కలిసి ఇశ్రాయేలీయులు వచ్చారంటే చిన్న పసిగుడ్డలు కూడా తీసుకుని వాళ్ళు దేవుని సన్నిధిలోకి వచ్చి ప్రార్థన చేస్తున్నారు. అంటే సమస్య వచ్చినప్పుడు కుటుంబం యావత్తు కలిసి ప్రార్థన చేయాలి. ఒక్కరి పోరాటం సరిపోదండి. కుటుంబ సమస్య తీరాలంటే కుటుంబం యావత్తు కలిసి ప్రార్థనలో కూర్చుంటేనే ఆ సమస్యకు జవాబు వస్తుంది. ఆ సమస్య పటాపంచలై విడుదల పొందుకుంటారు. హల్లెలూయా. ఇప్పుడు మరి యొక్క యెహోషాపాతు యొక్క రెస్పాన్స్ చూద్దాము. అంతట వారు, ఇరవయో వచనము, అంతట వారు ఉదయముననే లేచి తెకోవ అరణ్యమునకు పోయిరి. వారు పోవుచుండగా యెహోషాపాతు నిలువబడి, యూదా వారలారా, యెరూషలేము కాపురస్తులారా, నా మాట వినుడి, మీ దేవుడైన యెహోవాను నమ్ముకొనుడి, అప్పుడు మీరు స్థిరపరచబడుదురు. ఆయన ప్రవక్తలను నమ్ముకొనుడి, అప్పుడు మీరు కృతార్థులగుదురని చెప్పెను. ఇక్కడ చూచినట్లయితే ఈ యొక్క యెహోషాపాతుకి ఎంతో ధైర్యం వచ్చేసింది, దేవుని మాటల మీద గురి వచ్చేసింది. ఆయన హృదయము ఎంతగా దేవుని యొక్క మాటలకి ఈల్డ్ అయిపోయిందంటే ఇక ఆయన దేవుని గురించి, ఆయన గొప్పతనాన్ని గురించి, ఆయన ఎంత మహాత్మ్యం గల దేవుడు, ఆయన నోటి మాట ఎటువంటి శక్తి కలదో విశ్వసించిన వాడై ఆయన మాట్లాడుతున్నాడు. ఓ ఇశ్రాయేలు కాపురస్తులారా, మీరు దేవునిని నమ్ముకొనుడి. హల్లెలూయా. మీరు దేవుని యందలే మీ విశ్వాసం పెట్టండి, మీ మనస్సు యావత్తుతో మీ హృదయం అంతటితో ఆయన నమ్మండి, అప్పుడు మీరు స్థిరపరచబడుదురు. ఈ ఆత్మీయ లోతుల్లోకి వెళ్ళి మనం స్థిరపరచబడాలంటే, ఈ సమస్యలు వచ్చినప్పుడు మనం తొట్టిల్లకుండా ఉండాలంటే, అనేకమైన దుష్టుడు మన మీద వేసే ఈ దాడులన్నిటినీ జయించి మనం విజయ పథంలో నడవాలంటే మనకు కావాల్సింది నమ్మకం అండి, మనకు కావాల్సిందండి విశ్వాసం అండి. ఆ యొక్క రెండంచుల వాడుగల ఖడ్గమైన ఆ వాక్యాన్ని చేతపట్టుకొని, విశ్వాసంని డాలు పట్టుకొని ఈ యొక్క ప్రార్థన విజ్ఞాపనలు మనము చేస్తామంటే దుష్టుడు మన దగ్గర ఎందుకు ఉండగలడు? వాడు పారిపోతాడు. వాడు ఎవడో చెప్పకుండానే, దుష్టుడు ఎవరు తరుముకుండానే పారిపోతాడంట. ఎప్పుడు దేవునికి మనం లోబడి ఉన్నప్పుడు, దేవుని నమ్మినప్పుడు, దేవుని యొక్క ప్రవచనాలను నమ్మినప్పుడు, దేవుని యొద్ద నుంచి పంపబడిన వాక్కును నమ్మినప్పుడు, బైబిల్ గ్రంథంలో మన కొరకు రాయించిన ఈ జీవవాక్యాలు మనం నమ్మినప్పుడు, ప్రకటించబడిన వాక్యాన్ని ఇది మన కొరకే అని రేమా వాక్కుగా మనం తీసుకున్నప్పుడు నిశ్చయంగా ఆ వాక్కు మన లోపలికి పెనట్రేట్ అవుద్దండి. మన జీవితాల మీద తన శక్తిని, తన ప్రభావాన్ని ఆ వాక్యము చూపిస్తుంది. మనకు గొప్ప విజయము దయచేస్తుంది. నా జీవితంలో అనేకమైన శ్రమల గుండా నేను వెళ్ళాను. కేవలం దేవుని వాక్కు మీద నేను పెట్టిన నమ్మకం, ఎవరు ఏదైనా ఒక వాక్కు ద్వారా దేవుడు మాట్లాడితే ఆ వాక్యాన్ని నేను ఎన్నిసార్లు వల్లవేస్తుంటాను. ఇక్కడ చెప్పబడిన మాట, యెహోవాను నమ్ముకొనుడి, మీరు ఏమవుతారు, కృతార్థులవుదురు, మీరు ఎస్టాబ్లిష్ స్థిరపరచబడతారు. ఇక్కడ ప్రవక్తలను నమ్ముకొనుడి, అప్పుడు మీరు కృతార్థులవుదురు. ఇటువంటి వాక్కు ఏదైనా దేవుడు నాతో మాట్లాడితే ఆ వాక్కుని పదే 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 వల్లెవేసి, ఇదిగో యెహోవా మీకు తోడుగా ఉండును, నువ్వు భయపడకు, జడీకు, నిబ్బరముగా ఉండు. ఏ వాగ్దానము, ఏ వాక్కు దేవుడిచ్చినా ఆ వాక్యము నాలోకి ఇమిడిపోయేంతగా, ఆ యొక్క వాక్యము నాలోకి పెనట్రేట్ అయ్యి నాలో ఉన్న భయాలను, నాలో ఉన్నటువంటి అవిశ్వాసమును, నాలో ఇంకా దేవునికి అనంగీకారమైతే ఏదుందో అవంతా వెళ్ళిపోయి నేను వాక్కు శక్తి ద్వారా మరి నేను నింపబడి ఆ వాక్యము నా జీవితంలో నెరవేర్చబడేటట్లుగా దాన్ని విశ్వసిస్తూ, దాన్ని పలుకుతూ, దాన్ని నమ్ముతూ, ఆ వాక్యాన్ని నేను వల్లవేస్తూ నా లోపలది తన కార్యము పని చేయనట్లుగా, నా జీవితం మీద ఆ కార్యం పని చేయనట్లుగా నేను సాధన చేసేదాన్ని. ఆటోమేటిక్గా సమస్య మీద విజయం వచ్చేసింది కదా. విజయము ఈ లోకంలో మన విజయానికి మూల కారణం ఏంటంటే మీ విశ్వాసమే మీ విజయము. హల్లెలూయా. దేవుడు పలికిన మాట మీద, ప్రవక్తలు పలికిన మాట మీద మనం విశ్వసించగలిగితే అదే మనకు గొప్ప విజయంగా ఉంటుందండి. పరిస్థితులన్నీ కూడా చూడటానికి మరి మరి అభ్యంతర కారణంగా చాలా నిరాశాజనకంగా మరి మరి జీవించలేనటువంటి మరి ఇబ్బందికరంగా ఉండవచ్చేమో, కానీ అదృశ్యమైనవి నిత్యములు, దృశ్యమైనవి అనిత్యములు. మనకు కనిపించే పరిస్థితి అది నిత్యంగా ఉండేది కాదు, అది పటాపంచలైపోయేది. యేసు నామంలో అదంతా కూడా నిర్మూలమైపోయేది, లయము చేయబడేది. ఏది పలకబడిన మాట ఉందో ఆ వాక్కు మన తన కార్యాన్ని మన ఎడల జరిగిస్తుంది. దేవుని వాక్కు మన మీద ప్రకటించబడగలిగితే చాలండి, ఆ వాక్యమే తన కార్యాన్ని మనలో కార్యసిద్ధి కలిగింపచేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ యెహోషువ కన్ఫెస్ చేస్తా ఉన్నాడు, దేవుని నమ్ముకోండి, మీరు స్థిరపరచబడతారు. You will be established in your life. ప్రవక్తలను నమ్ముకొనుడి, అప్పుడు మీరు కృతార్థులవుదురు. You will be successful in your life అని చెప్తా ఉన్నాడు. మరియు అతడు జనులను హెచ్చరిక చేసిన తర్వాత యెహోవాను స్తుతించుటకు గాయకులను ఏర్పరచి వారు పరిశుద్ధాలంకారములు ధరించి సైన్యము ముందర నడుచుచు యెహోవా కృప నిరంతరముండును, ఆయన స్తుతించుడి అని స్తోత్రము చేయుటకు వారిని నియమించెను. అబ్బా, ఇది ఎక్కడైనా ఉందండి? యుద్ధానికి వెళ్ళేటప్పుడు గాయకుల ద్వారా పాటలు పాడిస్తున్నారట. అబ్బా, ఎంత చూడటానికి లోకానుసారంగా చూస్తే ఇదెంత ఫూలిష్ యాక్ట్ లా కనపడుతుంది కదా. కానీ ఇక్కడ ఇందులో ఉన్న మర్మము మనం గమనిస్తే గనక ఇక యెహోషాపాతులో విశ్వాసము ఎంత స్థిరపరచబడిందంటే, ఎస్ దేవుడు చూసుకున్నాడు, చూసుకుంటాడు, దేవుడు చెప్పాడు కదా, మీరు పోట్లాడవలసిన పని లేదు, మరి కేవలం మీరు యుద్ధ పంక్తులు తీర్చి నిలవబడండి, యెహోవా దయచే రక్షణ మీరు చూస్తారు, మీరు భయపడొద్దు, జడి పడొద్దని ఈ చెప్పబడిన మాటలు అతనిలో కంప్లీట్గా నాటుకుపోయినాయి. ఇప్పుడు అతనిలోకి ఎంత నిశ్చింత వచ్చిందంటే దేవుడే చూసుకుంటాడు, దేవుడు కార్యం చేసేసాడు నా పక్షాన గనక, I will just praise him. ఆయన కేవలం స్తుతులు మాత్రమే చెల్లిస్తాను, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను, ఆయన మహాత్యాన్ని పొగుడుతాను, ఆయన ఎంత గొప్పవాడో పొగుడుతాను, ఆయన ఏమి కార్యాలు చేస్తాడో పొగుడుతాను, ఆయన మీదే, ఆయన కృప మీదే ఆధారపడతానని ఆయన గాయకులను ఏర్పరిచాడంట. వాళ్ళు మరి పరిశుద్ధాలంకారాలు ధరించిన వారే, యుద్ధ రంగంలోకి వెళ్ళిన వాళ్ళు సర్వాంగ కవచము ధరించాలి. కానీ ఇక్కడ చూచినట్లయితే గాయకులు పరిశుద్ధాలంకారాలు ధరించి సైన్యము ముందర నడుస్తూ వారొక పాట పాడుతున్నారు. ఏమని పాడుతున్నారంటే, యెహోవా కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడి అని స్తోత్రము చేయుటకు వారిని నియమించెను. ఇంక వాళ్ళు ఏం చేయటలా, దేవు యెహోవా మరి ఎంత గొప్ప దేవుడు, యెహోవా కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడి. వాళ్ళు చెప్పుకుంటూ వెళుతా ఉన్నారు, యెహోవా కృప నిరంతరం ఉండునని. ఆ యొక్క గాయక గాయకులు ఆ ముందర నియమించబడిన వారు పాటలు పాడుకుంటూ ఆ విధంగా వెళుతున్నారు. వెనక సైన్య సమూహము మరి వారిని వెంబడించుతూ వెళుతా ఉన్నారు. అసలు ఇది చూసి శత్రు సైన్య సమూహాలు ఎంతగా నవ్వుకొని ఉంటాయో. ఏంటిది, యుద్ధానికి రావాల్సిన వాళ్ళు ముందు సైన్య సైనికులు రాకుండా ఏంటి ఇలాగా పాటలు పాడుకుంటూ వస్తున్నారని వాళ్ళు ఒకవేళ విస్మయం చెంది ఉంటారు, హేళన చేసి ఉండొచ్చు, గేలి చేసి ఉండొచ్చు. ఆ దృశ్యము చూసి వారి హృదయాలలో వీరి గురించి చాలా చులకన భావం కలిగి ఉండొచ్చు. కొన్నిసార్లు దేవుని యందు విశ్వాసం పెట్టిన బిడ్డలు నిశ్చింతతో వెళుతుంటే కూడా చుట్టుపక్కల చూసేవాళ్ళు కూడా అది కొంచెం వింతగా అనిపించవచ్చు. అంటే ఏంటి, ఎప్పుడైతే విశ్వాసం మన లోపల ఫుల్నెస్లోకి వస్తుందో మనం చేసే పని ఇదేనండి. నిశ్చింతగా దేవుని సన్నిధి వదిలిపెట్టి thank you Jesus, praise the Lord, hallelujah, glory to God, thank you Lord, ఆ కార్యాలు నువ్వు చేసావయ్యా, నీకు వందనాలయ్యా, నువ్వు మహిమాన్వితుడయ్యా, నువ్వు గొప్ప దేవుడు అయ్యా, అద్భుతాలు చే దేవుడు అయ్యా, నువ్వు నా పక్షాన కార్యం చేసావయ్యా, మాట ఇచ్చి నెరవేర్చు దేవుడు అయ్యా, నాకు మాట ఇచ్చావు ప్రభా, ఈ కార్యం నువ్వు జరిగించావయ్యా, జరిగిస్తావు కాదు జరిగించావయ్యా. ఏదైనా నువ్వు ప్రార్థన చేసినప్పుడు దాన్ని పొందుకున్నామని నువ్వు నమ్మిన ఎడలా అది నీకు దొరుకును. హల్లెలూయా. ఏదైతే దేవుడు మనకి జవాబిచ్చాడు, మన హృదయంలో ఒక నిశ్చింతిచ్చాడు, ఒక ఒక జీవవాక్కును మన కొరకు అనుగ్రహింప చేశాడు, ఆ మాట పట్టుకొని మనము కనుక మరి అటు విధంగా స్తుతించగలిగితే అద్భుతాలు జరుగుతాయండి. ఇక్కడ దేవుడు ఒక మహా అద్భుతము జరిగిస్తున్నట్లుగా మనము చూడగలము. వారు పాడుటకును స్తుతించుటకును మొదలు పెట్టగా యెహోవా యూదా వారి మీదికి వచ్చిన అమ్మోనీయుల మీదను, మోయాబీయుల మీదను, శేయీరు మన్యవాసుల మీదను మాటుగాండను పెట్టెను గనక వారు హతులైరి. వారు ఎలా హతులయ్యారో కింద వచనంలో రాస్తున్నాడు. అమ్మోనీయులను మోయాబీయులను శేయీరు మన్యవాసులను బొత్తిగా చంపి నిర్మూలము చేయవలనని పొంచి ఉండి వారి మీద పడిరి. వారు శేయీరు కాపురస్తులను కడముట్టించిన తర్వాత తమలో ఒకరినొకరు చంపుకొనుటకు మొదలుపెట్టిరి. ఇక్కడ నాలుగు రకాలైన దేశాల రాజ్యాల వారు బయలుదేరి వచ్చారు. మొట్టమొదటి గుంపు ఎవరంటే సిరియనుల గుంపు. వారి మీద దేవుడే వారి మీద మా మరి ఆయన మాటుగాండ్రను పెట్టాడు. మరి ఆ యొక్క పరలోక సైన్య సమూహము, ఆ దూతలు దిగి వచ్చి ఉంటారండి. మాటుగాండ్ర అంటే ఎక్కడి నుంచి వస్తారు? ఇన్విజిబుల్గా కనిపించకుండా వచ్చి ఉండే దేవదూతలు. ప్రతి ఒక్కరికి దేవుడు మనకు కూడా ఒక దేవదూతను నియమించి పెట్టాడండి, మనం ప్రొటెక్ట్ చేయటానికి, కాపాడటానికి. మన పక్షాన నియమించబడిన దేవదూతలు మన పక్షాన పోరాడుతారు. ఇక్కడ దేవుడు కూడా ఆ మాటుగాండను, ఆ కనిపించినటువంటి ఆ యొక్క తన సైన్య సమూహాన్ని పంపించి ఆ సిరియనుల దండ అంతటిని కూడా ఆయన నిర్మూలము చేయించేశాడు. ఆ తర్వాత ఇంకొక మరొక ముగ్గురు గుంపులు వచ్చారు. ఎవరు వాళ్ళు? శేయూరు మన్య నివాసులు, అమ్మోనీయులు, మోయాబీయులు. ఈ వీరేం చేశారంట? ఈ మోయాబీయులు, ఈ శేయూరు అమ్మోనీయులు కలిపి శేయూరు మన్యవాసులను బొత్తిగా నిర్మూలన చేసేసారంట. వారిని చంపివేశారంట. ఇద్దరు కలిసి ఒకళ్ళు లయం చేశారంట.
ఇప్పుడు వాళ్ళిద్దరే ఒకళ్ళ మీద ఒకళ్ళు పోట్లాడుకొని మరి వారు ఒకరినొకరు చంపుకొనుటకు మొదలు పెట్టిరి. అబ్బా చూడండి, దేవుడు తలుచుకుంటే క్షణమాత్రములో మానవుల హృదయాలు మార్చివేస్తాడండి కదా. వారికి వారికే ఇద్దరు వచ్చేటప్పుడు వాళ్ళు ఎలా వచ్చారు? కలిసి వచ్చారు. కలిసి మాట్లాడుకొని ఎట్లయినా యూదా దేశం మీద కలిసి వెళ్ళాలి, మూకుమ్మడిగా వెళ్ళి దాడి చేయాలి, దాడి చేసి ఈ యొక్క దేశాన్ని నిర్మూలన చేయాలని బయలుదేరి వచ్చారు. కానీ ఇక్కడ దేవుడు వారి తలంపులను తారుమారు చేసేసాడు. హల్లెలూయా. మన మీదకి వచ్చే దుష్ట ప్రణాళికలు, దుష్టుని యొక్క ప్రయోగాలు, దుష్ట శక్తుల ప్రభావాన్ని కూడా దేవుడు ఇట్టి విధంగా తారుమారు చేస్తాడండి. కుటుంబ ప్రార్థనలు మొదలు పెట్టండి. కుటుంబంలో కూర్చుని అందరు కలిసి ప్రార్థన చేయండి. ఎగటి విధంగా స్తుతి ఆరాధన చేయండి. అసలు ఆ దురాత్మల ప్రభావం ఎట్టి విధంగా పడిపోతా ఉంటాయో చెప్పొద్దండి. అప్పుడు ఎవరికన్నా విజన్స్ రాగలిగితే, ఆ ప్రార్థిస్తున్నప్పుడు విజన్స్ చూడగలిగితే అసలు ఆ దురాత్మలు ఎట్టి విధంగా కాలిపోతాయి ఉంటావు. ఇప్పుడు పటాకులు కాలిపోతాయి కదా దీపావళి ఎప్పుడు కాలుస్తా ఉంటే, అట్టి విధంగా అవన్నీ కూడా పట్ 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 అని కాలిపోతా ఉంటాయి. చిన్న చిన్న దయ్యాలు మొదలుకొని పెద్ద పెద్ద దయ్యాల వరకు కూడా వాటి ప్రభావం అంతా నిర్మూలమైపోతా ఉంటది. హల్లెలూయా. అందుకే కుటుంబ ప్రార్థన అవసరం. కలిసి హృదయం హృదయం పెనవేయబడి ఏక మనసుతో చేసే ప్రార్థనలు అవసరం అండి. క్రైస్తవ కుటుంబాలలో ఇటు విధంగా మరి కుటుంబ ప్రార్థనలు, అందరూ కలిసి ఉపవాసంతో చేసే ప్రార్థనలు, అందరూ కలిసి ఏక మనసుతో చేసే ప్రార్థనలు, సమస్య ఎక్కువ ఉన్నప్పుడు ఎక్కువగా ఇంకా మరి తీవ్రతరంగా ప్రా చేసే ప్రార్థనలు చేయటం ద్వారా దేవుడు గొప్ప విజయం ఇస్తాడండి. ఇది మన కొరకు నిదర్శనంగా ఈ బైబిల్ గ్రంథంలో రాయబడిందండి. ఏదైతే విషయాలు ఆ యొక్క అలనాడు ఇశ్రాయేలుల పక్షాన జరిగినాయో ఇవన్నీ కూడా ఈ యుగాంతమందున్న మనకి శ్వాసము జనించటానికి, ఒక బుద్ధి కలిగి మనము జీవించటానికి, వారి వలె మనము కూడా దేవుని నమ్ముకొని ఈ గొప్ప కార్యాలు పొందుకోవటానికి దేవుడు మన కొరకు ఇవన్నీ కూడా లిఖించి పెట్టారు. ఈ లేఖనములన్నిటిలో రాయబడిన మాటలు మన కొరకే. ఇశ్రాయేలుల పక్షాన చేసిన కార్యాలు నీ పక్షాన, నా పక్షాన, నీ కుటుంబ పక్షాన, నా కుటుంబ పక్షాన దేవుడు చేస్తాడండి. దేవుడు మారని దేవుడు. ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగున్న దేవుడు. ఆయన పక్షపాతము లేనివాడు. ఇశ్రాయేలు ఎడను శుద్ధ హృదయుల ఎడలను యెహోవా ఏకరీతిగా స్పందించే దేవుడై ఉన్నాడు. ఆయన దయాళుడై ఉన్నాడు. ఆయన కృప కనికరము కలిగిన దేవుడై ఉన్నాడు. ఆయన యొద్దకు వస్తే, ఆయన ఆయన యొద్దకు వెళ్ళటం ఆలస్యం అండి. ఆయన మనల్ని హక్కును చేర్చుకుంటాడు. మనం ఎలాంటి వారము, ఎంత దుర్మార్గులము, ఎంత పాపులము, ఎంత నీచులము, ఎంత దౌర్భ ఇవన్నీ దౌర్భాగ్యులమని దేవుడు చూడండి. నా బిడ్డ నా యొద్దకు వచ్చింది కదా అని హత్తుకుంటాడు. మన సమస్యను తన సమస్యగా చేసుకుని దాన్ని పటాపంచలు చేస్తాడు. మనం దేవుని యొద్దకు వెళ్ళగలగాలి, విశ్వాసం పెట్టగలగాలి, ప్రార్థనా పోరాటం చేయగలగాలి, ఆయన చెప్పిన మాట పట్టుకోగలగాలి. పట్టుకుని దాని ప్రకారంగా దేవునిని మనం ప్రార్థించి స్తుతించి ఆరాధించగలిగితే మన సమస్యలను కూడా పటాపంచలైపోతాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఎంతమంది గొప్ప సైన్య సమూహము వారి మీదకి వచ్చింది, కానీ ఇక్కడ వారందరూ కూడా హతులైపోయిరి, ఒక్కరు కూడా మిగలలేదంట. మరి యూదా వారు అరణ్యమందున కాపరుల దుర్గము దగ్గరకు వచ్చి సైన్యము తట్టు చూడగా వారు శవములై నేల పడి ఉండిరి, ఒక్కడును తప్పించుకొనలేదు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మనకు విరోధంగా రూపించిన ఆయుధాలను ఒక్కటి కూడా మిగిల్చడండి, వాటన్నిటినీ నిర్మూలన చేస్తాడు. శత్రు సైన్య సమూహం దాని బలానంతా నిర్మూలన చేస్తాడు. విరోధమైన కార్యాలు చేయు ప్రతి ఒక్కరిని ఆయన నిర్మూలన చేస్తాడు. నిర్మూలన చేయటం అంటే ఈ దినాలలో మనుషులు చనిపోవటం అని కాదు, కానీ వారిలో పనిచేస్తున్న దురాత్మ ప్రభావము నిర్మూలమైపోద్ది. ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయండి. ఎవరైతే అభ్యంతర కారణంగా దేవుని వైపు మళ్ళు మళ్ళుకోవటానికి, పశ్చాత్తాపడటానికి ఇష్టపడరో, తమ మార్గాలను మళ్లించుకోవటానికి ఇష్టపడరో, దేవుడు వారిని నిర్మూలన చేసేస్తాడు. సపోజ్ దేవుడు అవకాశం ఇచ్చాడు, వారు వారిని మార్చుకోవటానికి మరి ఇంకా ఇష్టపడకపోతే వారిని నిర్మూలన చేస్తాడు. మార్చుకోవటానికి ఇష్టపడిన వారిని దేవుడు క్షమించి దగ్గరికి తీసుకుంటాడు. ఎంత విరోధమైన కార్యాలు చేసేవారికైనా పాప క్షమాపణ ఉందండి. ఎంతగా మనం సఫర్ అయినా కూడా దేవుని యొద్దకు చిట్టి విధంగా ప్రార్థన చేస్తే విడుదల ఉంది. దుష్టకార్యాలు చేసేవాళ్ళు ఎప్పుడు చేస్తూనే ఉంటారు. మన మీద అసూయ పడే వాళ్ళు ఎప్పుడు అసూయ పడతానే ఉంటారు. ఏదో ఒక విధంగా మన అభివృద్ధిని పాడు చేయాలని, మన ఆపివేయాలని, మన ఆశీర్వాదం పొందుకోకూడదని ఏదో విధంగా మన మీద పగబట్టేవారు, నిర్నిమిత్తంగా పగబట్టేవారు లోకంలో చాలా మంది అండి. అయినను దేవుని యొద్దకు వచ్చి మనం ఆయన నమ్మి విశ్వసించి ప్రార్థించి ఈ పోరాటం చేయగలిగితే, ఉపవాస ప్రార్థననే ఆ ప్రార్థన పోరాటం చేయగలిగితే అది ఎంతో సులువైన కార్యంగా దేవుడు మనకున్న ప్రతి పరిస్థితిని కూడా సరిచేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. సామూహిక ప్రార్థనలు, కార్పొరేట్ ప్రేయర్స్, ఒంటరిగా చేసే ప్రార్థన కాదు కానీ అందరూ కలిసి సహవాసంగా చేసే ప్రార్థనల ద్వారా దేవుడు గొప్ప విజయము అనుగ్రహింప చేస్తాడండి. ఇక్కడ దేవుడు వీరికి ఒక అద్భుతమైన మరి ఆశీర్వాదము దయచేస్తా ఉన్నాడు. యెహోషాపాతును అతని జనులను వారి వస్తువులను దోచుకొనుటకు దగ్గరకు రాగా ఆ శవముల యొద్ద విస్తారమైన ధనమును ప్రశస్తమైన నగలును కనపడెను. వారు తమకిష్టమైనంత మట్టుకు తీసుకొని తాము కొనిపోగలిగినంత కంటే ఎక్కువగా ఒలుచుకొనిరి. కొల్ల సొమ్ము అతి విస్తారమైనందున దానిని కూర్చుటకు మూడు దినములు పట్టెను. వారెంతో అట్టహాసంతో ఆ రాజులు వారి బంగారాలు వేసుకొని వారి హారాలు వేసుకొని ఎంతో అట్టహాసంగా బయలుదేరి వచ్చారు. యూదా దేశాన్ని నాశనం చేద్దాము, యెహోషాపాతు రాజ్యాన్ని కొల్లగొడదామని వచ్చారు. కానీ ఏమైపోయింది? వాళ్ళు వేసుకొని వచ్చిన ఆ బంగారము, ఆ విస్తారమైనటువంటి ఆ యొక్క మరి ఆ ధనము అవన్నీ కూడా ఎవరి వశమేనండి? యూదా రాజా రా రాజ్య ప్రజల యొక్క వశమైపోయినాయి. మూడు దినాలు పట్టిందంట అక్కడ ఉన్నటువంటి ఆ ధనము, ఆ బంగారము, వాళ్ళు వేసుకొచ్చిన నగలు, వాటన్నిటినీ కూడా కొల్లసము విస్తారమైపోయిందంట కదా. దేవుడు మన పక్షాన కూడా దుష్టుడు ఏది దోచుకున్నాడో మన జీవిత ఆదాయాలను, మరి ఏదైతే శ్రమల ద్వారా మన తోడుకొని వెళ్ళి మనం పొందుకోవాల్సిన ఆశీర్వాదాలను మనం పోగొట్టుకున్నామో వాటన్నిటినీ దేవుడు మరి సంవత్సరముల పంటను దేవుడు మనకు అనుగ్రహింప చేస్తాడండి. దుష్టుడు ఏదైతే మన యొద్ద నుంచి దోచుకుని వెళ్ళాడో తిరిగి నిశ్చయముగా దేవుడు మన యొక్క పంటను ఏది పోగొట్టుకున్నామో ఆ పంటను నిశ్చయముగా దేవుడు మనకు అనుగ్రహింప చేస్తాడు. Take it granted. ఏది పోగొట్టుకున్నావా నిశ్చయంగా దేవుడు దాన్ని రిటర్న్స్లో అది విస్తారమైన ధనంగా చేసిస్తాడు. నువ్వు ఒక కొంచెం పోగొట్టుకున్నావా దేవుడు దాన్ని విస్తారంగా మల్టిప్లై చేసి దేవుడు ఇవ్వబోతున్నాడు. నువ్వు చేయవలసిన పని దేవుని అందులో విశ్వసించు, మరి దేవుణ్ణి నమ్ము. నీవు అప్పుడు ఎస్టాబ్లిష్ అయిపోతావు. ఎలా ఎస్టాబ్లిష్ అయిపోవాలంటే యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు ఏ మరి ఆ యొక్క సీయోను కొండవలే ఉందురు. మన యొక్క విశ్వాసము ఎంత స్థిరమైన విశ్వాసంగా మనలో వెళ్ళాలంటే ఇక మనలో అటు ఇటు ఊగిపోకూడదు. వాళ్ళెట్లన్నారు, వీళ్ళెట్లన్నారు, ఇది జరుగుద్దో లేదో, జరగదో, ఎలా అయిపోద్దో, ప్రార్థన చేస్తున్నావు, ఈ కార్యం సఫలపరచ, ఇవన్నీ ఇక మనలో రాకూడదండి. అల్ప విశ్వాసం ఉండకూడదు, అనుమానం ఉండకూడదు, అవిశ్వాసం ఉండకూడదు. కేవలం నమ్మకము, విశ్వాసము. దేవుడు చెప్పాడు చేస్తాడంతే, దేవుడు చెప్పాడు చేసేసాడంతే, దేవుడు జ చెప్పాడు నేను పొందుకున్నాను. ఇక దీనికే ఇక స్తుతులు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు, మహిమ, ఘనత, ప్రభావాలు దేవునికి మనం చెల్లించుకుంటూ వెళితే అద్భుతాల మీద అద్భుతాలు, ఆశ్చర్యకార్యముల మీద ఆశ్చర్యకార్యాలు. ఏది పోగొట్టుకున్నామో God will restore each and everything, whichever we lost, whichever area we lost, whichever things we lost, everything God will restore each and everything in your life, in your family life, in your personal life, in your yes ప్రతి ఒక్కటి కూడా నీ జీవితంలో, నీ వ్యక్తిగత జీవితమే కాదు, నీ కుటుంబ జీవితంలో కూడా ఏదేది నువ్వు పోగొట్టుకున్నావో God will restore each and everything. Hallelujah. నమ్మదగిన దేవుడు అండి ఆయన. మాట ఇచ్చి నెరవేర్చు దేవుడు, మాట తప్పని దేవుడు. తన యొద్దకు వచ్చు వారికి ఫలము దయచేయువాడని నమ్మవలెను కదా. దేవుని యొద్దకు వెళుతున్నాం, ముమ్మరమైన ప్రార్థనలు మనం చేస్తా ఉన్నాం. దేవుని దగ్గరికి ఎందుకు వెళ్తున్నాం? ఆయన చేస్తాడని, ప్రార్థన ఆలకించి జవాబిస్తాడని ఆయన యొద్దకు వెళుతున్నాం. వెళుతున్నప్పుడు మరి నమ్మాలి కదా, విశ్వసించాలి కదా, విశ్వసించి దాని ప్రతిఫలం పొందుకోవాలి కదా. ఆయన ప్రతిఫలం దే దయచేయు దేవుడు. విశ్వసిద్దాం. ఇటు విధంగా యెహోషాపాతు కలిగిన ఆ గొప్ప విజయాన్ని మనం పొందుకుందాం. నాలుగవ దినమున వారు బెరాకా లోయలో కుడిరి. అక్కడ వారుకు వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినందున నేటి వరకును ఆ చోటికి బెరాకా లోయ అని పేరు. హల్లెలూయా. అటు విధంగా అక్కడ వాళ్ళు ఆ లోయకే ఒక పేరు వచ్చేసింది, స్తుతి లోయ అట. బెరాకా అనే పదానికి అక్కడ కింద వాళ్ళు కింద ఫుట్ నోట్స్లో స్తుతి లోయ, ఆశీర్వాదపు లోయ అని రాయబడింది. నీ నా జీవితం కూడా ఆశీర్వాదపు మరి లోయలుగా మార్చబడుతున్నాయి, దీవించబడిన ఆశీర్వదించబడిన కుటుంబాలుగా మార్చబడుతున్నాయి. ఇది మనం చేయాలి, విశ్వసించాలి. యెహోషాపాతు ఏ పద్ధతి పాటించాడు? ఆయన శ్రమ వచ్చింది, శ్రమ వచ్చిన వెంటనే ఆయన అటు ఇటు పరుగులెత్తలేదు. అయ్యా నీవే నా దిక్కు అని దేవుని సన్నిధిలో సాష్టాంగపడి ఆయన ప్రార్థన చేశాడు. ఆయన ఒక్క బలం సరిపోదు, ఇక సమూహంగా వచ్చారు, ఆయన యొక్క దేశం మీదకే మరి బయలుదేరి వచ్చారు. నలుగురు రాజులు విస్తారమైన సైన్యంగా, అన్కౌంటబుల్ పీపుల్గా వచ్చారంట. ఈయనకున్నటువంటి బలం సరిపోదు, సైన్యం కొద్ది మంది. అప్పుడు ఆయన ఏం చేశాడు? ఆ దేశంలో ఉన్న వారందరికీ కబురు పెట్టి అందరు కలిసి ఉపవాసం చాటించి అందరూ వచ్చి నిలబడి దేవుని సన్నిధిలో ప్రార్థించారంట. దేవుడు కరుణా సంపన్నుడై వారి ప్రార్థనలు అంగీకరించి వారి పక్షాన ఆయన జోక్యం చేసుకొని ఈ గొప్ప విడుదల, గొప్ప విజయము, విజయం ఒక్కటే దేవుడు ఇచ్చి ఊరుకోలేదండి, దానితో పాటు ఆశీర్వాదం కూడా దేవుడు అనుగ్రహింప చేస్తున్నాడు. ఇప్పుడు మన బాధ్యత ఏమైనది? స్తుతి లోయగా మనం మార్చ మార్చబడాలి, స్తుతి పాత్రలుగా మనం చేయబడాలి. ఇక నిరంతరము దేవునికి స్తుతి ఆరాధన, కృతజ్ఞతాస్తుతులు, నిరంతరము స్తోత్రార్పణలు ఆయనకు చెల్లించువారుగా మనం చేయబడాలి. మన జీవితంలో వచ్చే కష్ట నష్టాలన్నిటిలో మనం అనుసరించవలసిన విధానం ఇదేనండి. హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక. ఈ దినపు వాక్కు ద్వారా మనం బలపరచబడ్డాము. ఈ వాక్యాన్ని మన హృదయాల్లో ముద్రించుకుందాము. దేవుడు ఇటువంటి కార్యాలు మన జీవితంలో జరిగించును గాక. మనము కూడా ఇటువంటి విశ్వాసము, ఇటువంటి ప్రార్థనలు మనము చేయుదుము గాక. మన జీవితాలను విజయ పథంలో నడిపించుకోవటానికి దేవుడు తన అత్యధికమైన కృప మనందరికీ అనుగ్రహింప చేయును గాక. యెహోషాపాతు ఆయన జనము, ఆ యొక్క యూదా జనము, యెరూషలేము కాపురస్తులు పొందుకున్న విజయము నీ నా విజయముగా దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.